తయారు చేస్తారు సార్.
అదే వీళ్ళు తయారు చేసి అమ్ముతారు.
దీంట్లో నుంచి తయారు చేసి.
ఒక ప్యాకెట్ ఎంత అమ్ముతారు? రెండు వేలు. ఆ. మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ ఆదేశాల మేరకు kavali పట్టణంలో పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఏడు గంటల టైంలో మేము బుడమగుంట జగనన్న కాలనీలో మొత్తం టోటల్గా ఇల్లు అన్నీ కూడా తనిఖీ చేశాము. దానిలో ఒక ఇంటి కన్స్ట్రక్షన్లో ఉంది ఒక ఇల్లు. ఆ ఇంట్లో మాకు దాదాపు మూడు కేజీల తొమ్మిది వందల అరవై ఐదు గ్రాముల గంజాయి ప్యాకెట్లు దొరికాయి మాకు. ఆ గంజాయి ప్యాకెట్లు తెచ్చి సీజ్ చేసి కేసు కట్టినాము. ముద్దాయిల కోసము సెర్చ్ చేశాము. ముద్దాయిల కోసం సెర్చ్ చేసినప్పుడు ఇరవయో తేదీ వాళ్ళు సాయంత్రం ఐదున్నర గంటలకి బుడంగుంట అవుట్స్కట్స్ నుంచి బెంగళూరు వెళ్ళేందుకు రెడీ అయిపోతున్నారు ముద్దాయిలు, ముగ్గురు ముద్దాయిలు. వాళ్ళు ఒకడు వచ్చేసి గోసల గోపీకృష్ణ, తండ్రి మాధవరెడ్డి, ట్వంటీ వన్ ఇయర్స్. రెండో వ్యక్తి అల్లాడి మణి, తండ్రి రమ్ రమణయ్య, వయసు ఇరవై ఒకటి సంవత్సరాలు. మూడో వ్యక్తి సుదర్తి అన్వేష్, తండ్రి మాలకొండయ్య, వయసు ఇరవై సంవత్సరాలు. వీళ్ళు మొదట ఇద్దరు కూడా బుడంగుంట గ్రామానికి చెందినవారు, గోసల గోపికృష్ణ, అల్లాడి మణి. సుదర్తి అన్వేష్ అతను ముసునూరు గ్రామానికి చెందినవాడు. ఈ వీళ్ళు ముగ్గురు కలిసి ఈ మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తున్నట్టు ఇన్వె ఇంట్రాగేషన్లో తేలింది. వీళ్ళు వీళ్ళు పాడేరు ఏజెన్సీ ప్రాంతంకి వెళ్ళి అక్కడ గంజాయి పెద్ద ప్యాకెట్స్ కొని తెచ్చుకొని ఇక్కడ చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి అమ్మి వచ్చిన ఆదాయంలో జల్సాలు చేస్తూ చిన్న వయసులో జల్సాలు చేస్తున్నట్టు మాకు ఈ ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఈ విషయంగా ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి మేము ఈరోజు రిమాండ్కు పంపించడం జరుగుతుంది. ఇదే విధంగా మన kavali సబ్ డివిజన్ సంబంధించి ఎక్కడ కూడా మాదక ద్రవ్యాలు కానీ గంజాయి కానీ ఇట్లాంటివి ఎలాంటివి కూడా ఉండకూడదని మా యొక్క ఆఫీసర్స్ ఆదేశాల మేరకు గట్టిగా పనిచేస్తామని హామీ ఇస్తున్నాం. Kavali police D S P Sridhar, Kavali. Programmes పెడతాం, ఇంకా స్టార్ట్ చేస్తాం. కాలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి దీని గురించి, ఆ ట్రాఫిక్ సంబంధించి, ట్రాఫిక్ రూల్స్ గురించి, వీటన్నిటి కూడా ట్రాఫిక్ సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలని నిర్ణయించుకున్నాం.